అమ్మవారి ఎల్లమ్మ దేవి ఏడంత్రాల మాలి ఎక్కి చూస్తల్ల కల్లా బొంగరాల బోడల మీద యారు ఆరు పద్దెనిమిది వర్ణాల జాతి నీతి పిల్లలు ఆటలాడుతున్నారైనా. ఇవాళ యారి ఆరు పద్దెనిమిది వర్ణాల జాతి నీతి పిల్లలు ఆటలాడుతురు కానీ నా కొడుకులు కూడా ఆటలాడుతున్నా నా ధ్యేయానికి ఆనందం అనిపిస్తుంది అనుకుంది ఎల్లమ్మ. ఏడు మేడల మీదికెళ్ళి మాత్రమైనా ఏడంత్రాల మాలు మీదికెళ్ళి అమ్మవారు ఎల్లమ్మ వచ్చింది. కొడుకులారా అరుచు కూతలు పెట్టింది, పెడై బొమ్మలు లేపుతుంది ఎల్లమ్మ. నిద్రకెళ్ళి మాత్రమైనా రాముడు లేచుడు. అమ్మ ఎల్లమ్మ నిద్రకెళ్ళి ఎందుకు లేపుతుంది జనని? ఇంటరు ఇంటరు కొడుకు కొడుకా కొడుకులారా, నీ తోటి పిల్లలందరూ ఆటలాడుతున్నారు, నీ కూడా ఆట ఆడితే నా ధ్యేయానికి ఆనందం అనిపిస్తుందంట. ఇవాళ పండుల్ల పండు ఏ పండు తీపండు కడు పండు కన్నా మంచిగా తీపి ఏ పండు ఉండదయ్యా. రాముడు మాత్రమైన శ్రీమన్నారాయణ అంశ లోపల పుట్టిండు. చెక్కు చక్రాల గల్లవాడు, పూజ కిరీటాల గల్లవాడైనా. ఓ దేవి ఎల్లమ్మ రావే ఎల్లమ్మ, ఓ పంచదేవత ఎల్లమ్మ రామా రామ. అటువంటి మాత్రమైన ఊకుట్టోనికి ఊదుగా చేసిన అమ్మ ఏ బొంగరం చేసిందంటే అటువంటి అమ్మవారి ఎల్లమ్మ ఏమంట ఉన్నది? కొడుకా ఒడ్లవారి ఇంటికి పోయి కట్టె బొంగరము బట్ట జాల చేసి నీకు బొంగరం ఇస్తానన్నదంట. అమ్మ ఎల్లమ్మ అలాంటి బొంగరం ఇలాంటి బొంగరంతో ఆడనమ్మా. అమర దేవతలు కొట్టే బొంగరం కావాలి, కుమర దేవతలు కొట్టే బొంగరం కావాలి, తాతలు ముత్తాతలు పట్టే బొంగరము బొంగరం అన్నా కావాలి, బొంగరం అన్నా కావాలి. ఎల్లమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ వాడు మాత్రం నాలుగు దెబ్బలకు మురుకులు రోమాల కల్లవాడు రాముడే. అమ్మ ఎల్లమ్మ అలాంటి బొంగరంతో నేను ఆటలు ఆడతానన్నాడు. ఓ కొడుక రామ రామ రామ, అలాంటి బొంగరం నేను చూడలేదు, చెప్పంగా నా చెవులతో వినలేదు, చూడలేదు నా కళ్ళతోటైనా. ముప్పందు ఈరగోర తీసిండంటమ్మా ఎల్లమ్మ. ఇవాళ ముప్పందు ఈరగోర తీసిండు రాముడైనా. నా బాధ తప్పయను గోరి మాత్రమే శంకరి పేరు చెప్పిండు. శంకరితో దీవనార్థం తీసుకుండు బొంగరాల బోడ కాడికొచ్చిండు.
అద్దాల పడి లోపల సముద్రం దాటిండు. నక్క మెడలు వంపంగానే నాగలోకం కనిపిస్తూ ఉన్నది. నాగకన్యలతోటి ఆడలాడబట్టే రాముడు రాముడు ఇక కాడమ్మ పట్నమ సౌండు రాముడే రామ రామ. కాడమ్మ పట్నం వచ్చిండు. కాడమ్మ పట్నం లోపల ఆడిచ్చిండు ఓడిచ్చిండు. అయినా ఎత్తు కొడవ తీసిండు, ఇనుము కొండ మీద వేసిండు, ఇనుము కొండ తీసిండు, బంగారు కొండ మీద వేసిండు. మాంకాలమ్మ గుడి కాడికి దేవుడు వచ్చినాడా? ఉంగరాన్ని కళ్ళవారు చూసిండు, నాగరాజును ప్రాణం తీసిండు, తొడ మీద జాలంటల్లిండు రాముడైనా. ఆ మన దేవతలు కొమర దేవతలు అంటే బొంగురం వెళ్తలేదంటే చిటికి నేలు కోసిండు, ఆరం పెట్టిండంట. రాముడు గుట్టోల బొంగురం కట్టోల తీసుకుండు మట్టేడు వారు దేవుడు వస్తా ఉన్నాడు. దేవుడు దేవుడు వస్తా ఉన్నాడు. రాముడు వస్తా ఉన్నాడు. నీ తల్లిదండ్రులు కాబట్టి నీ ఆశీర్వాదంతో బొంగురం తీసుకొని వచ్చినమ్మా. ఎవరితోని నేను ఆటలాడాలి, ఎవరితోని నేను పాట పాడాలి ఎల్లమ్మా?
ముచ్చటవమ్మా మైక్ పెట్టినా మంచిగా మాట్లాడుకోరు.
అయ్యా అంటావు మరి మీ జోలికి ఇదే తీరిందా? మా జోలి కూడా వినాలిగా మీరు.
అక్కడ పోయి అక్కడ పోయి
రోజు పత్తి తీసుకుంటే మీ జోలి కట్టుకుంటారు, మా జోలి వినరు. అయ్యాను ఒక్కనాడు వినాలి. నాగా ఒక్కటే పెట్టింది, నాకు కూడా నాలుగు కళ్ళు వచ్చినాయి కానీ ఇంట్లో పెట్టి వచ్చిన అద్దాలు అయిపోతాయని. అటువంటి రాముడైనా ఇంటవు ఇంటవు నానా కొడుకోయ్, నువ్వు ఎంత చిన్నవాడమైనా తెలివికి పెద్దవాడ ఉన్నావు కొడుకో రామయ్య. పద్దెనిమిది కోట్ల దేవతలు ఆరు కోట్ల అయ్యలు మాత్రమైన ఆడిన బొంగురం తెచ్చిన ఎవరితోని ఆటలాడాలి, ఎవరితోని పాటలు పాడాలంటావా కొడుక? నీ మేన భావనున్నాడు మరి చట్టి రాజుల దానికి వెళ్ళిపోవాలి ఆటలాడమంటుండు రాముడైనా. గుట్టోల బొంగరమ గట్టోల తీసుకుండు రాముడైనా. అటువంటి మాత్రమైన ముప్పందు గంధ గొడ్డలు తీసిండు, చేతులు పట్టిండైనా. అరే ఎల్లిండు రాముడే, ఎల్లిండు రాముడైనా, ఎక్కరాని కొండాలు ఎక్కిపోతా ఉన్నాడా, దిగరాని కొండాలు దిగిపోతా ఉన్నాడా, అద్దాల పడి మీద రాముడోస ఉన్నాడా, రాముడోస ఉన్నాడా, రాముడోస ఉన్నాడా? ఏ బావలారా,
రాముడే పరశురాముడు మరిచెడు రాజు దగ్గర వచ్చే సమయం లోపల అటువంటి రాముడు వచ్చే సమయం లోపల అటువంటి మరిచెడు రాజు కల్లా చూసిర్రు.
బావా
ఒరే బావలారా, అటువంటి శరణార్థి మరి శరణార్థి, ఇగో మేము ఇక్కడ ఏం చేసినామంటే రంగోలు కూడా చేసుకొని ఏడు ఏడు రోజులు ఏడు సంవత్సరాలు కూర్చున్నాము.
బావు బావా ఆ ఆ
ఇది ఎనిమిదో సంవత్సరం వచ్చింది పుత్రపడ్డది బామ్మారిది.
ఆ
మీ ఇంటికి వస్తే మీ మర్యాద, నా ఇంటికి వస్తే నా మర్యాద కాబట్టి కుర్చీ మీద కూర్చోబు రాముడా కూర్చోబు రాముడా.
బావా ఓ బావలారా, మీరు బల్జవాళ్ళు ఉన్నారు. ఉల్లిగడ్డకి ఎన్ని పొరలు ఉంటాయో మీ బల్జవాళ్ళకు కూడా అన్ని మనములు ఉంటాయి కదా. సంవత్సరానికి ఒకసారి దసరా పండుగ అనేది వచ్చేది ఉంది, సమరకాకుని కొట్టేది ఉంది, మీరు తినేది ఉంది బావలారా. సంవత్సరం సంవత్సరము ఒకడు వంతల మారిగా కుర్చీ మీద కూర్చునేది. ఇప్పుడు పెద్దవాడు అయిపోయింది, చిన్నవాడు అయిపోయింది, నడిపోడు అయింది. మళ్ళీ పెద్దోడు నీకు వచ్చినావు కాబట్టి చిన్నోడు నేనే కూర్చుంటున్నా. అటువంటి మనిషి రాజుల కడుపు లోపల కత్తెలు ఉన్నాయి, నోటి లోపల బెల్లాలు ఉన్నాయినా. ఆ మాటుగుంత లోపల ఈల పీటలు కట్టెలు బ్లేడ్లు వేసిరంట. సొప్ప బెల్ల కట్టెలు తెచ్చినారు, కుర్చీ అల్లినట్టు అల్లిండ్రు. రాముడు మాత్రమైనా కూర్చోంగని కింద పడితే వాడి ప్రాణం పోతాని చూసిండ్రైనా. అటువంటి రేణుకా ఎల్లమ్మ దేవి ఎక్కడున్నావమ్మా, అడవిల్ల గౌరీదేవి ఎక్కడున్నావు అని చెప్పిండు. కుర్చీ మీద కూర్చుంటున్నాడైనా. మళ్ళీ శెట్టి రాజులు ఎంత వచ్చినా గాని కుర్చీ ఇరుగుతలేదంట. రండయ్య బావలారో రామ రామ, రండయ్య బావలారా బావలారా, ఆటలల్లా ఆడుదాము బావలారా, ఆటలల్లా ఆడుదాము బావలారా. ఏ బావా.
మంచిగా ఉంది కథ. ఆ బొమ్మ.